Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? అందరికైతే గుడ్ ఈవినింగ్, గుడ్ నైట్.
ఇంక గుడ్ మార్నింగ్ కూడా చెప్పి ఒక పని అయిపోతుంది.
ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొత్తం గోడ కట్టేది అయిపోయింది కంప్లీట్గా.
సో మీకు ఫైనల్గా అయితే మన గోడ అవుట్పుట్ ఇలా ఉందన్నమాట. చూసారా? నా జీవితంలో నేను అనుకోలే ఫ్రెండ్స్ ఇలా మిద్దె కట్టించుకుంటాను, దానికి ఇలా కాంపౌండ్ కట్టించుకుంటానని.
సో ఇక్కడ ఏంటంటే మీకు ముఖ్యమైన విషయం ఏంటంటే, ఫస్ట్ పునాది వేసి వేసింది అయితే ఉమా గారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మేమైతే ఇల్లు కట్టుకుంటామో కట్టుకోలేమో అనేది చాలా
అసలు ఇల్లు థాట్ అనేది మా మైండ్లో అయితే లేదు ఫస్ట్.
లేదు మా మైండ్లో అసలు. కానీ అది కేవలం ఉమా గారి వల్లే మాకు. అంటే ముందు మనకు పునాది వేసే వాళ్ళు ఉంటే తర్వాత అది
జా సాగనీనికి అందరు ఉన్నారు కానీ సో మొత్తానికైతే
ఏ దానికైనా ఉంటుంది కదా. అక్క పునాది వేసింది. సో దానికి తర్వాత మీరు తలా చేసి మా ఇల్లు అయితే కంప్లీట్ చేసి పెట్టారు.
కంప్లీట్ అయితే చేసేసినారు.
చాలా
అంటే కొంచెం పెద్దగా అయిందిలేండి ఫ్రెండ్స్, చిన్నగా కావాల్సింది కొంచెం పెద్దగా అయిందిలేండి.
అంటే అది ఎందుకు అది ఎందుకంటే పొడవైంది. మేము ఫస్ట్ ఇల్లు చిన్నగా వేద్దాం అనుకున్నాం. కానీ ఏంటంటే అన్న ఇల్లు కట్టించిన వెంటనే ఆగిపోయిందని కొంచెం ఈ మూల దేవుని మూల అనేది కొంచెం పెంచాడు అనమాట.
ఇట్టొక అడుగు అట్టొక అడుగు,
దానివల్ల అడుగు ఒక అడుగు ఒక అడుగు పెంచేసరికి పెద్దగా అయింది.
స్ట్రైట్ ఒక అడుగు, వెడల్పు రెండు అడుగులు పెంచినాడు.
అలా పెంచడం వల్ల ఇల్లు అనేది అంటే కొంతమందికి వాస్తు అంటే ఏది చేస్తే ఇల్లు పని ఆగకుండా అవుతుందని చేశారని కదా. మాకేంటంటే అన్నీ సమానంగా పెట్టేసరికి ఇల్లు కొంచెం కూడా స్టార్ట్ అవ్వలేదు. అలా చేసేసరికి కొంచెం పని బాగా స్టార్ట్ అయింది. సో ఏంటంటే ఆగకుండా వర్క్ అయితే అయిపోయింది అనమాట.
సరేలేండి, అవన్నీ ఇచ్చి పెట్టండి. ముందు కాంపౌండ్ వాళ్ళు ఎలా ఉందో చూసి ఒక కామెంట్ వేయటండి. సో దీనికి మనం ఇంకా పెయింట్ కొట్టించి రంగు ఇచ్చి అబ్బో
ముందు గోడకే అయితే
దానికి పని అయిపోయి నాకు చెప్పించానే. దానికి ఇంకా ఏం పని ఉంది అనుకుంటున్నావు? దానికి పెయింట్ కొట్టించలే, పైన గోడ కట్టియాలా, ఈ ముందర ఇవి సీలింగ్కి చేపియాలా, మెట్లకి చేపియాలా, చిన్న చిన్నగా చిన్న చిన్నగా చేద్దాం.
అన్నీ అన్నీ బాగున్నాయి అనుకున్నాం. గోడ అయిపోయింది. ప్లస్ ఏంటంటే బాత్రూమ్ కూడా
వాళ్ళు బేల్దార్లు వస్తే బాత్రూమ్ కూడా కంప్లీట్ చేద్దాం. ఆల్రెడీ అన్ని రెడీగా తీసి పెట్టిండు అనమాట.
క్యాంప్కి వెళ్ళారంట వాళ్ళు ఎక్కడికో.
వాళ్ళు క్యాంప్కి వెళ్ళారంట. అవి అంటే వాళ్ళ ఊర్లో పనులు లేక వేరే ఊరికి క్యాంప్కి వెళ్ళారంట ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చినప్పుడే మన పని స్టార్ట్ చేద్దామన్నారు. సో అన్నిట్లోకి రెడీగా ఆల్రెడీ తీసి పెట్టాను.
అన్నీ బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇందాకైతే నేను అన్నం పొయ్యి మీద పెట్టి అన్నం అన్నం చేసి
అయ్యే ఇది ఏమన్నా న్యాయమా? కొంచెమన్నా కొంచెమన్నా న్యాయమేనా
అన్నం మగ్గుతుంటుంది.
ఫ్రెండ్స్? టైం చూసారా? పది అవుతుంది, పది. ఈ టైం ఇంకా ఇంకా వంటలు చేస్తుంది.
పది అంటే అసలు మాకు ఆసుపత్రి వచ్చింది. అన్న ఎంతసేపు నిద్ర పెట్టిక సరిపోయా. అన్నం పొయ్యి మీద పెట్టి ఏదో చేస్తున్న టైం బాగలేదని.
ఉల్లిగడ్డలు సురేంద్రే కట్ చేశారులేండి,
ఎందుకు ఉల్లిగడ్డలు కట్ చేసినందుకు అదృష్టమంత్రాలు.
బాగా చూసుకున్నాడు.
బా
సో సాల్ట్
కరెక్ట్గా ఒక అర్ధ గంట ముందర కొట్లాడినావు గుర్తుందే?
మామూలే, కొట్లాడుకుంటేనే ప్రేమలు ఉండేట్టు
దీనమ్మ జీవితం కొట్లాడుకుంటే ప్రేమలు అని చెప్పి రోజుకు ఒక గంట, రోజుకు గంటకోసారి కొట్లాడ్డామా?
అంతే కదా ఫ్రెండ్స్. కొట్లాడుకున్నంత మాత్రాన ఇంకా సంసారం అన్నప్పుడు కొట్లాటలు ఉంటాయి, ప్రేమలు ఉంటాయి, సంతోషాలు, సుఖాలు వచ్చేంతో.
అదేం లేదు ఫ్రెండ్స్, నేనేం చేసినా అంటే నందుకని కథ చెప్పిన ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇంకా అది కూడా చెప్తావా?
అది కూడా ఏంటంటే మా లవ్ స్టోరీ చెప్తున్నా అని చెప్పి పెద్ద కొట్లాడుతుంది.
పిల్లలకు అట్ట చెప్తారా ఫ్రెండ్స్ ఎవరైనా? మళ్ళీ అది కూడా నాకు అడ్డ పేరు పెట్టి చెప్తున్నాడు.
అరే
సో దీంట్లో ఏంటంటే
యువరాని అన్నే కదే, యువరాని అన్నే కదే,
అవునులే అన్నీ దాని ముందర తింటాం.
దాని ముందర ఏం పెట్టలేదే.
ఈరోజు మేము చేలోకి వెళ్ళి పల్లెటూరులో మామూలే కదా, సిటీలో అయితే అన్నీ కొనుక్కోవాలి. పల్లెటూరులో లేదంటే నిమ్మకాయలకి వెళ్ళామన్నమాట, నిమ్మ తోటకి నిమ్మకాయలు తెచ్చుకున్నాం.
అది కూడా మాకు అవసరం ఉన్నవేనే తెచ్చుకున్నాం, మాకు నాలుగు చాలని
నాలుగు అవసరం కాబట్టి నాలుగే తెచ్చుకున్నా, అంటే ఎక్కువ తెచ్చుకోండి. అంటే మనం సంచులు సంచులు గోతాలు గోతాలు ఏం తీసుకెళ్ళాం కదా,
జస్ట్ నాలుగు రోజులకు వచ్చాయి అవి.
నాలుగు
తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ నాలుగు తెచ్చుకుంటే తోటగల్లు కూడా ఏమనుకోరు అనమాట. ఒకేసారి మీరు దొరికినాయని చెప్పి
అంటే సురేంద్ర ఈ మధ్య చేనుకి వెళ్తున్నాడు కదా, నన్నారి
కలిపి కలిపి
నన్నారి కలిపించడానికి నిమ్మకాయలు తెచ్చాను అనమాట. అనమాట సో ఏంటంటే ఇంకా నేను తొందర తొందరగా అన్నీ చేసేసిన బయట పనులన్నీ.
దాంట్లో నూనెదే
నూనె కాదు ఇక్కడ చూడు, చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పిన ఒక పని కూడా చేయలేకపోతున్నాడు సక్రమంగా. ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటా అన్నం ఆఫ్ చేయన్న, అన్నం అంతా మాడగొట్టి పెట్టినాడు. సో ఏంటంటే ఇప్పుడు ఇదే మేము అడ్జస్ట్ అయిపోవాలన్నమాట. ఒక పూట కాబట్టి పుట్టిన పూట పిల్లలు అయితే తిన్నారు గారు
చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయిపోయిందంట వీడియో, ఇంకా దుబ్బే అంటుంది. ఫైనల్గా అయితే తీసుకొచ్చి ఇచ్చేసింది. ఆదర వాదర వెళ్ళి అష్టపకాలు వండుకుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. కానీ కానీ తిను తిను, మాది అయిపోయింది. కానీ సో నాకెందుకు అంత వేసినా, నువ్వు ఎందుకు అంత తక్కువ ఉంచుకున్నావు?
నువ్వు బాగా బలంగా ఉండాలని.
మరి అంతనా
నాదేముంది, నేను ఉండేది ఇంటికనే కదా. నువ్వంటే ఆడాడి తిరుగుతుంటే కూడా కడుపు నిండా తినాలా.
మిగిలే అని చెప్పి నేను కొంచెం మిగిలిద్దు కదా. నేను నీకు తీసి పెట్టుకొని నాకు దండిగేసిన వాళ్ళు అనుకున్నా.
ఇదే నాకు రసం.
మనిషివి. సరే బాయ్ ఫ్రెండ్స్. చూడండి నా ప్లేట్లో అంత వేసింది, మీరు చూసారా నా ప్లేట్లో ఎంత ఉన్నారో. సుబ్బు ప్లేట్లో చూడండి, ఎందుకు నాలుగు ఉల్లగడ్డ తొక్కలు వేసుకుంది, రసం ఉందంట. ఇంకా తిను, కడుపు నిండా తిను. సర్లే కానీ నీ గాజులు బాగుండా ఎవరు కొనిచ్చారు?
ఉమ్. నువ్వే
మీ పెద్ద మీ పెద్దమ్మ కొనుక్కొచ్చింది తిరునాళ్ళకు పోయి,
ఎడా?
ఆలగడ్డ తిరునాళ్ళకు పోయి. పోదామా?
ఉమ్.
వచ్చావా ఆలగడ్డ తిరునాళ్ళకు? పోదాం పోదామా?
ఉమ్.
ఏం పెట్టకూడదు పిల్లలు అంటే వంకాయ, ఒట్టి చేప, శనగపిండి తోటి చేసినవి, సింబడేటి మటను, చికెను.
అవులే, మేమేం పెట్ట మేమేం పెట్టంలే. ఆమె నువ్వు మా ఇంట్లో బోధింతావా?
ఆ.
తినవు కదూ.
ఉమ్.
నువ్వు తినాలకంటే చెప్తాను.
సర్లే కానీ నీకు మా ఇంట్లో బోధి నాకు మన ఎవరు చెప్పినారు?
ఉమ్.
ఐస్ క్రీము
నువ్వు ఆగు, నువ్వు చెప్పమా.
నేను చెప్పింది.
ఏమని చెప్పింది?
నేనేం మాట్లాడుతున్నా, ఎందుకు చెప్పినాను?
మా ఇంట్లో బోధి నాకు అన్నావా?
ఉమ్.
ఎందుకు చెప్పింది?
నేను చెప్పుతున్నా, ఎందుకు తినాకమన్నాను?
ఇప్పుడు చెప్పిందే, ఇంతకుముందు చెప్పిందే?
నువ్వే చెప్పినావు.
అదే నిన్న చెప్పిందా మొన్న చెప్పిందే?
ఇప్పుడే.
నేను ఇప్పుడు నేను చెప్పలే నేనా?
ఇప్పుడే చెప్పిందే చూడు. సరే కానీ ఇప్పుడు సరే, దామగాడు స్కూల్లో ఊర్లో బడికి పోయినాడు,
అది నేను ఎందుకు చెప్పినాను అది చెప్పమంటావా?
ఆ?
నందుగాడు నరసవరం బడికి పోయినాడు.
ఉమ్. ఉమ్.
ఇంటికాడ పాప ఒకటి ఉంది, వచ్చావు అయితే
ఉమ్. ఉమ్.
బుడిగిలు తెచ్చుకోపో, ఆడుకో.
ఆ?
బుడిగిలు తెచ్చుకో, ఆడుకో.
ఆడుకుంటా.
మళ్ళీ రాపో మళ్ళీ.
పాప కూడా కొరుకుతుంది,
ఆ?
ఆ పాప రౌడీ, ఈమె ఏమన్నదిలే.
పాప కూడా.
ఆ?
చెప్పు ఏం చెప్పాలా ఇప్పుడు?
నాకు పెళ్ళి అంటే ఇంటికాడ
సర్లే, నువ్వు ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు అంటేనే అది మాట్లాడవు కొంచెం.
ఆ? జేజుతో మాట్లాడాల నేను. జేజి అబద్ధాలు ఆడుతుంది.
ఇదే అబద్ధాలు ఆడుతుందే నువ్వు వాళ్ళే అబద్ధాలు.
ఆ. ఆహా.
నువ్వు మంచిదాని కాదు, చాలా మంచి చాలా మంచిదాని కాదు.
ఉమ్. జేజి ఆడుతుంది.
ఏ మొంగ అడుకుందిరా అనేసి, మొంగ అడుకుందిరా.
ఆ, ఆ?
కూర్చో, పీట మీద కూర్చో, కూర్చో.
చూడండి ఫ్రెండ్స్, అమ్మి వాళ్ళ పీట మీద కూర్చొని చెప్పి ఏడుతుంది. అశ్పాప రాసు
నీళ్ళు పోసుకోలే, నీళ్ళు పోసుకోలే.
ఎవరు కొనుక్కొచ్చినారు అడిగే,
గాజులు బాగుండే అనేసి.
ఎవరు కొనుక్కొచ్చింది? అశ్పాప చూడరి.
సరే.
గాజులు అడిగే, గాజులు ఎవరు తెచ్చినారు అడిగే. రావాలరా, యాడికి రావాలా? యాడికి రా పామా, యాడికంట పా, పోంపా పా, యాడికంట పా. మా నువ్వే బట్టలేసుపా, మా అడివి నువ్వే బట్టలేసుపా. సర్నా వచ్చాదా వచ్చాదా బట్టలు వేసుకుని పాప బట్టలు వేసుకుని ముందు రావచ్చాం. రా ఓ అమ్మా, ఏం చేస్తున్నారు మీరు పిల్లని?
వాడు కొరక నిలబడు, నిలబడు అసలు చేసుకో.
ఏ దాము గమ్మగుడు
ఫ్రిడ్జ్ ఎవరు తెరిచిందే?
నీ పొట్టి కొడుకు. పో మా పోయి జడేసుకోపో, పోయి జడేసుకోపో.
జాడేసుకొని
ఆమె చూడరు ఏం చేస్తుంది వాళ్ళ అమ్మకి.
రెండు జడ వేస్తుంది కదా రోజు పాప డాన్స్ ఉంది. జడ ఎవరు వేసినారు నీకు? బాగుండే గాజులు
రాత్రి వేసుకున్నాను నేను.
ఎవరు ఇచ్చినారు మనకి గాజులు? గాజులు ఇచ్చింది ఎవరు?
పాప
యా పాప? అబ్బో, అంతేగాని మీ పెద్దమ్మ తెచ్చింది మాత్రం అన్నావు.
పాపనే వేసుకునేది.
అనుకుంటే అనుకున్నా.
బో బో ఏమి చూడు గాజులు ఎక్కించిందంట.
జడేసుకున్నాక ఫ్రిడ్జ్లో కాయింది.
ఏది రెడీనావా? ఓయ్ రెడీనావా? రా. ఈమె ఇంకా రెడీ అవుతానంటే పెద్దప్పున్నారి.
పాప అయితే
ఓ ఏం
ఎమ్మికి షాంపూ ఏం షాంపూ వాడాలి? మే కాసుమా కొద్దిసేపు కూడా నీది ఎమ్మె అమ్మి చూడు ఎంత బాగా తెలిసి
ఇడు మా పిల్లలు మాట్లాడిద్దా.
చూడే
నువ్వురా పుట్టడా ఆడుకోపో, తొలకొమ్మ అక్కని
నాకు ఒకరు
అక్కని తొలకొని పో, ఇంకా ఆడుకో పోతా అంటున్నావు ఎంతసేపు నుంచి అక్క తొలకొని పో నువ్వు. ఇందాక నుంచి లిగ్గుతున్నాడు ఫ్రెండ్స్, అన్ని జడేసుకోవాలా నెత్తి దుక్కాలంటే దా దా అని లిగ్గుతున్నాడు.
ముందరకు
దా
ఎత్తదే ఇంతకొచ్చినావు.
దా బో మళ్ళడు ఒక్కటి తినే కక్కుర్తి రెండు పట్టుకున్నావు. ఫస్ట్ ఒకసేపు తిను. బా నా బిడ్డ బంగారు. బా నా కొడుకు ఇంకా పెద్ద బంగారు.
నువ్వేమన్నా బల్లె ఇంటికి వచ్చినావు? బల్లె.
ఏం చేస్తున్నారు తెలిసి? పంగనాలు చేస్తున్నారా? నన్ను ఎందుకు కొడుతున్నావమ్మా? ఏ ఆయన ఈ ఇరవై కూర్చున్నాడు మా ఆడేడొచ్చాడు. దా నువ్వురా వచ్చినావు.
డ్యాన్స్ వచ్చిందా నీ బిడ్డ? పెద్ద బిడ్డ ఎన్నాళ్ళకి వచ్చింది నీ కాడికి ఇప్పటికి? అయ్యా
చాలా రోజులు
రోజుల నెలలా సంవత్సరా?
చాలా రోజులు వచ్చిన తెలిసి అంటే మా జేజ పంపించిందంట.
ఇలా చేసి పంపించింది అంటనా? మీ చేసి పంపించింది నిన్ను, మీ చేసి పంపించిందే, నేను కాదు తొలకొచ్చుకుంది. మళ్ళీ ఆడికి ఓయమ్మ నేను తిరగలేక అల్లాడుతున్నాను స్వామి. Bye bye. నువ్వు నువ్వు పిన్ని నువ్వు పాప పిన్నిగా ఉండరి, మేము నేను దామ ఆలడి వచ్చాం. బాయ్. సో ఎందుకంటే నేను దామ ఆలడికి వెళ్తున్నామంటే గోడ కట్టించాను, వేరే వాళ్ళ మోటార్ వాడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ మోటార్ ఏంటంటే మనకి ఇప్పుడు కాలిపోయింది, అందుకోసం వెళ్ళి మన మోటార్ తయారు చేసుకుందామని వెళ్తున్నాం.